మైలారం మల్లన్న, నీ పాదాల పదివేల శరణయ్యా. వార వారం గోరెనా దేవుడు, దండి వారం గోరెనా మల్లన్న. వారం గోరెనా దేవుడు, దండి వారం గోరెనా మల్లన్న. దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. దండి వారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా. నిండొక్క పొద్దుల్లో నా మల్లయ్య నీ సేవ ఎత్తమయ్యా ఓ దేవా. షష్ఠి శ్రావణ మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకువు ఓ దేవ. బంతి పూదొట్లలోనా మల్లయ్య బంగారి దేవుడావే మల్లన్న. వార వారం గోరెనా దేవుడు, దండి వారం గోరెనా మల్లయ్య. కంచు జగ్గుల మోతలు మల్లయ్య, కంగోలు పులకలయ్యా ఓ దేవా. జగ్గుల మోతలు మల్లయ్య, కంగోలు పులకలయ్యా ఓ దేవా. పూల పూజలయ్యా మల్లయ్య, చెక్కుల మోతలయ్యా దేవుడా. పూల పూజలయ్యా మల్లయ్య, చెక్కుల మోతలయ్యా దేవుడా. రత్నాల గడ్డ మీద మల్లయ్య రాజరికమేలవయ్యా ఓ దేవా. గడ్డ మీద మల్లయ్య రాజరికమేలవయ్యా ఓ దేవా. పంచముగ్గుల వన్నెరా మల్లయ్య పట్నాలు వేస్తామయ్యా ఓ దేవ. బండారి కోసమయ్యా దేవుడా బహు కష్టపడ్డవాట మల్లయ్య. వార వారం కోరెనా దేవుడు, దండి వారం కోరెనా మల్లయ్య.
Everyone. We are the students. We are studying in 9th standard at ZPHS Padgal. We are very happy today because we are doing the services of water and we protecting the people from vehicles and saving them, and we are do not gathering them, and we are very happy to do this work today. Here people also very nice because they are did very good services to us. Thank you.
మెడలోన గవ్వలయ్యా మల్లన్న డమరుకం చేతిలోన ఓ దేవా. మల్లయ్య గారడి వేషాలు. కొరకొర మీసాలయ్యా ఓ దేవ, సురకత్తి బాణాలయ్యా మల్లన్న. మీసాలయ్యా ఓ దేవ, సురకత్తి బాణాలయ్యా మల్లన్న. చూసేటి చూపులయ్యా మల్లయ్య, మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న. చూసేటి చూపులయ్యా మల్లయ్య, మెరిసేటి మెరుపులయ్యా మల్లన్న. ఆదివారం రోజున మల్లన్న ఆనందకాడివయ్యా ఓ దేవా. ఆదివారం రోజున మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా. గుండు మీద గుండునా మల్లయ్య, సూదిమాను గుండునా ఓ దేవ, సూదిమాను గుండునా మల్లయ్య, సుక్కల పర్వతము ఓ దేవ, వారం వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న. కొమురెల్లి గుల్లల్లోనా మల్లయ్య కోడలాట కానివి ఓ దేవా. ఐలేని గుల్లల్లోనా మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా. ఐలేని గుల్లల్లోనా మల్లయ్య ఆనందకాడివయ్యా ఓ దేవా.
ఈరోజు వేల్పూర్ మండలంలోని పడగల గ్రామంలో ఆదిమల్లన్న జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఈ జాతరను బహు ఉత్సాహంగా జరిగేలా చేస్తున్నారు. మా వెనకాల చూడొచ్చు రథము. ఈ రోజు కొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతుంది గావు కార్యక్రమం. చుట్టుపక్కల నాలుగైదు మండలాల నుంచి ప్రజలు వచ్చి చాలా బ్రహ్మాండంగా జరపడానికి కృషి చేసి ఇంత పెద్ద అధిక సంఖ్యలో ప్రజలు హాజరై ఈ నిలబడడానికి ప్లేస్ లేకుండా కూడా ఇంతమంది జనం సమకూడి మంచి ఉత్సాహంగా ఆదిమల్లన్న జాతర జరుగుతుంది. ఈ రోజు జాతర జరిగి రేపు శావ అగ్నిగుండము మరి కళ్యాణోత్సవం రేపు జరుగును. నైవేద్యంతో సహా రేపు జరుగుతుంది. ఎల్లుండి సిరి తిరిగి ఇంటికి వెళ్ళడం కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో గావు కార్యక్రమం జరుగుతుంది.